జై భవానీ! భవానీ మాతా కీ జై! భవానీ మాతా కీ జై!
ముందుగా మన తాండూరు పట్టణ ప్రజలకు మరియు తాండూరు నియోజక ప్రజలకు అందరికీ పేరు పేరున మన బోనాల జాతర శుభాకాంక్షలు. ప్రతి ఏటా మన ఈ కాళికాదేవి ఆలయంలో ఈ బోనాల జాతర ముదిరాజ్ యువజన సంఘం తరఫున ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా అన్నదాన ప్రోగ్రాం స్టార్ట్ చేయడానికి వచ్చింది మన అడిషనల్ ఎస్పీ మధుసూదన్ రావు అన్నగారు మరియు కందికూరి బీసీ సంఘం జాతీయ మెంబర్ అయిన కందికూరి రాజ్ కుమార్ అన్నగారు మరియు ఇక్కడ విచ్చేసిన మా సోదరుడు రజనీ గారు, ఇక ప్రతి ఒక్కరు ఈ అన్నదాన కార్యక్రమానికి వచ్చి మీరందరూ సహకరించి మళ్ళా ఈ కాళికాదేవి మందిరానికి వచ్చి అందరూ ప్రజలు మొక్కడము, మాత కూడా అందరూ కృప ఉంటుందని ఈ అవకాశం ఇచ్చిన మా ముదిరాజు నాయకులు, మా ఇక్కడ వచ్చిన అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీ కాళికాదేవి నమో నమః. భక్తులందరికీ అమ్మవారి దీవెనలు. శ్రీ కాళికాదేవి అమ్మవారి జాతర ఉత్సవాల్లో భాగంగా ఉదయం అమ్మవారికి సుప్రభాతంతో పాటు అభిషేకము, అలంకరణ, ఈ మధ్యాహ్న సమయానికి బోనాలు వస్తూ ఉన్నాయి. అలాగే ఇట్టి కార్యక్రమానికి నేను ఇక్కడ 29 సంవత్సరాల యొక్క అమ్మ సేవలో ఉన్న ఈ కార్యక్రమం మున్పటి నుంచి ఇక్కడ ఉండే అయితే ఒక 16-17 ఏళ్ళ కింద లేనటువంటి ఒక పదం ముదిరాజ్, ఆ పదం వచ్చింది. ఆ పదంలో ఒక చెప్తే అందరూ వస్తారు కాబట్టి ముదిరాజ్ యువ సంఘం వాళ్ళు మరియు ముదిరాజ్ వాళ్ళు మొత్తం బంధువులందరూ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేయడం చాలా సంతోషమైన విషయము. అలాగే వాళ్ళందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు, భక్తులందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు. శుభమస్తు.
ఇక్కడ కాళికాదేవి బోనాల సందర్భంగా తాండూరు ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బోనాల కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ చైర్మన్ గారు శ్రీ బసవరాజు గారు, అదేవిధంగా కమిటీ మెంబర్లు, ఈవో గారి ఆధ్వర్యంలో అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా మంచి ఏర్పాట్లకు ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చూశారు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం గుజరాత్ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ గుజరాత్ యువజన సంఘం చాలా చాలా ఇన్వాల్వ్ అయ్యి ఎలాంటి భేషజాలు లేకుండా చాలా అద్భుతంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. జాతరలో భాగంగా రేపు అమ్మవారి ఊరేగింపు కూడా గుజరాత్ యువజన సంఘం ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నాము. నేను గత 10-15 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా నిర్వహించాలని చెప్పి నేను వారికి కోరుతున్నాను. ఈ ముదిరాజ్ యువజన సంఘం ముఖ్యంగా నియోజకవర్గ అధ్యక్షులు ఎస్వి రవి, తర్వాత పట్టణాధ్యక్షులు శ్రీకాంత్, వీరు చాలా అద్భుతమైన పాత్రను నిర్వహిస్తూ, అదేవిధంగా రాము మండల కార్యదర్శి, వీళ్ళు చాలా చురుగ్గా పాల్గొంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం చాలా హర్షకరం. ఇదే ఇదే సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కొనసాగించాలని చెప్పి, భక్తులకు చాలా సౌకర్యవంతంగా ఉండాలని చెప్పి, అదేవిధంగా తాండూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలకు ఉండాలని చెప్పి, ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Tandur నడిబొడ్డున ఉన్నటువంటి కాళికాదేవి అమ్మవారి బోనాల సందర్భంగా మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేను ఒకసారి కోరుకుంటున్నాను. అయితే ఎప్పటి మాదిరిగానే మరి ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు పల్లకి సేవ కూడా ఘనంగానే నిర్వహించాలని చెప్పేసి ఈవో గారు కూడా మరియు మా ముదిరాజ్ యువజన సంఘం సభ్యులందరూ కూడా మరి గల్లీలోని ఈ ప్రాంత గల్లీ వారు కూడా అందరూ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగే ముదిరాజ్ యువజన సంఘం నుంచి మన అన్నదానం ప్రసాదం వితరణ చేయబడడం జరుగుతుంది. కాబట్టి అందరి అమ్మవారి అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
తాండూర్ ప్రజలకు బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తాండూరు నడిబొడ్డున ఉన్నటువంటి శ్రీ కాళికామాత అమ్మవారి బోనాలు మరి ప్రతి సంవత్సరంగా ఏదైతే ఎట్లయితే జరుగుతుందో ఈ సంవత్సరం కూడా అంతే బ్రహ్మాండంగా కాళికాదేవి దేవస్థాన కమిటీ అధ్యక్షులు పి బసవరాజ్, మరి డైరెక్టర్లైనటువంటి దుబాయ్ వెంకట్, నరారి, మరి ఇతరులందరూ కూడా చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఈఓ గారు కూడా మరి గత 2 రోజుల నుంచి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా కాళికాదేవి మాత దేవస్థానంలో ప్రతి ఏడాది ముదిరాజ్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి 2 రోజులు బ్రహ్మాండంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ముదిరాజ్ నియోజకవర్గ సంఘం అధ్యక్షులు ఎస్పి రవి గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీకాంత్ గారు, ప్రధాన కార్యదర్శి రాము గారు, మరి ఇతర ముద్రా సంఘం యువకులందరూ కూడా ప్రతి ఏడాది మాదిరిగానే మరి మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు అన్నప్రసాదన వితరణ కార్యక్రమాన్ని కాళికాదేవి మందిరం ఆవరణంలో ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి రేపు జరగబోయే కూడా ఊరేగింపు ముదిరాజ్ యువకులే ఎంతో కీలకంగా, వారు ఎంతో ప్రతిష్టంగా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పేసి ఏదైతే హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్టు బ్రహ్మాండంగా అమ్మవారి ఊరేగింపుని యావత్ తాండూరు పురవీధుల్లో ఊరేగించి చివరిగా ఇక్కడ చేరుకుంటారు. వారికి యావత్ తాండూరు ప్రజానీకం బీసీ సమాజం తరపున ముదిరాజ్ యువతకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి G Madhusudan Rao retired additional SP గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది అన్ని రాజకీయ పార్టీల వ్యక్తులు కానీ పుర ప్రముఖులు కానీ వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యావత్ తాండూర్ ప్రాంతంలో అమ్మవారి ఆశీస్సులు అందరిపై అన్ని వర్గాలపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించింది.